ప్రేక్షకులకు నటి sithara గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తన చీరకట్టుతో అచ్చం తెలుగింటి ఆడపడుచులా కనిపించడం తనలోని ప్రత్యేకత. తన పేరులోని స్టార్ ఉంది. అందుకే నేను ఏ భాషలో అడుగుపెట్టినా మొదటి సినిమాతోనే హిట్టు కొట్టింది. ఏ పాత్రలోనైనా ఒదిగిపోవటం, ఒక నటిలా కాక సొంత మనిషిలా అనిపించి మెప్పించడం ఆమెకే చెల్లింది. 36 ఏళ్లుగా రకరకాల పాత్రలతో సౌత్ ఆడియన్స్ ను అలరిస్తున్న నటి sithara గారి గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. sithara గారి పూర్తి పేరు sithara Nair. కేరళలోని కిల్కనూరులో 1973లో పుట్టారు నటి sithara గారు. ఆమె తండ్రి పరమేశ్వరన్ ఎలక్ట్రిసిటీ బోర్డులో ఇంజనీర్, తల్లి వల్సలా కూడా ఎలక్ట్రిసిటీ బోర్డులో ఆఫీసరే. sithara గారికి ఇద్దరు తమ్ముళ్ళు, ప్రతీష్, అభిలాష్. ఆమె చిన్నతనమంతా కేరళలోనే గడిచింది. ప్రీ యూనివర్సిటీ డిగ్రీ చదువుతున్నప్పుడు మలయాళ దర్శకుడు రాజీవ్ నాథ్ కళ్ళలో పడ్డారు sithara గారు. ఆమె తనను కావేరి అనే సినిమా కోసం సెలెక్ట్ చేశారు. దాంతో అనుకోకుండా ముఖానికి మేకప్ వేసుకున్నారు ఆమె. మొదటి సినిమాలోని మమ్ముట్టి, మోహన్ లాల్, నెడుముడి వేణు లాంటి టాలెంటెడ్ యాక్టర్లతో కలిసి నటించారు. ఆ తర్వాత మంచి మంచి అవకాశాలు రావడంతో అతి తక్కువ కాలంలోనే బెస్ట్ ఆర్టిస్టుగా పేరు తెచ్చుకున్నారు. 1985లో ఆమెకు తొలి అవకాశం వచ్చింది రోమాలైలా ఫిలిమ్స్. ఆ తర్వాత 1989లో కె బాలచంద్ర గారు ఇంట్రడ్యూస్ చేసింది తమిళ్లో. ఆ సినిమా పేరు పుదువర్తంగల్. ఇక ఆ తర్వాత ఉన్న చెల్లై కుట్రమెల్లి మళ్ళీ బాలచంద్ర గారే ప్రొడ్యూస్ చేశారు. ఇక మూడవ సినిమా పుదు వసంతం. ఇక అదే సినిమా తెలుగులో నవ వసంతంగా డబ్బింగ్ చేశారు. ఇక ఆ సినిమా తర్వాతనే ఉషా కిరణ్ మూవీస్ వారి మనసు మమత అవకాశం వచ్చింది. ఇక ఆ తర్వాత బిజీ హీరోయిన్ గా మారిపోయారు. మలయాళంలో 4-5 సినిమాలు చేసిన తర్వాత కె బాలచంద్ర గారి దృష్టి sithara గారి మీద పడింది. పుదు పుదు అర్థం గలని సినిమాలో హీరోయిన్ గా ఆమెను తీసుకున్నారు. రఘు హీరోగా నటించిన ఈ చిత్రానికి ఇళయరాజా గారు సంగీతం అందించారు. భార్యలు జాగ్రత్త పేరుతో తెలుగులోనూ విడుదలైంది ఈ మూవీ. అనుమానపు భార్య పోరు పడలేని ఓ ఫేమస్ సింగర్ కి భర్త హింసను తట్టుకోలేక సతమతమవుతున్న ఓ డాన్సర్ కి మధ్య ఏర్పడే అనుబంధం చుట్టూ తిరిగే కథ ఇది. రఘు భార్యగా గీత నటిస్తే అతనే మనసుకు దగ్గరయ్యే అమ్మాయిగా sithara నటించారు. ఈ సినిమాతో బెస్ట్ డైరెక్టర్ గా ఫిల్మ్ఫేర్ అవార్డుతో పాటు తమిళనాడు స్టేట్ అవార్డు కూడా అందుకున్నారు బాలచందర్ గారు. అంత మంచి సినిమాతో ఎంట్రీ ఇవ్వడంతో కోలీవుడ్ లో sithara గారి కోసం అవకాశాలు క్యూ కట్టాయి. మొదట్లో అవకాశాలు వస్తున్నాయి కదా అని నటించిన sithara గారు బాలచంద్ర గారితో సినిమా చేసిన తర్వాతే నటనను సీరియస్ గా తీసుకున్నారు. ఆ విషయాన్ని తనే పలు సందర్భాల్లో చెప్పేవారు. 1994లో హలుందా తగరు అనే సినిమాతో శాండిల్వుడ్ లో అడుగుపెట్టారు sithara గారు. ఆ సంవత్సరమే ఇండియన్ అనే మరో సినిమాలోనూ నటించారు. ఆ తర్వాత సంవత్సరం ఆమె నటించిన 8 సినిమాలు విడుదలయ్యాయి అంటే కన్నడ ప్రేక్షకులకు, ఫిల్మ్ మేకర్స్ కి sithara గారు ఎంతగా నచ్చేశారో అర్థం చేసుకోవచ్చు. కావ్య, అనురాగ దేవత, దీర్ఘ సుమంగలి, అనురాగ దేవత స్త్రీ అంటూ అక్కడ చాలా సినిమాలే చేశారు. విష్ణువర్ధన్, అంబరీష్ లాంటి ఫేమస్ కన్నడ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు ఆమె. కెరీర్ స్టార్ట్ చేసిన 6 ఏళ్లకు టాలీవుడ్ ప్రేక్షకుల ముందుకు వచ్చారు sithara గారు. మొదటి సినిమా ఉషా కిరణ్ మూవీస్ వారి మనసు మమత సినిమా ద్వారా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఇక ఈ సినిమాలో hero Naresh, family sentiment full గా ఉన్న ఈ సినిమాలో sithara గారి నటన తెలుగు ప్రేక్షకులకు బాగా నచ్చేసింది. అందుకే ఆమె తెలుగులోనూ బిజీ అయిపోయారు. ఎంత బిజీ అంటే ఇక్కడ సినిమాలు చేయడం మొదలుపెట్టిన సంవత్సరమే తేనెటీగ, జీవన చదరంగం, నియాంత, గంగ, గోమాత వ్రతం, శ్రీవారి చిందులు వంటి 6 సినిమాలు నటించేశారు. ఆ తర్వాత సంవత్సరం కూడా ఆమె నటించిన 4 సినిమాలు విడుదలయ్యాయి. బేసిక్గా కేరళ అమ్మాయి అయినా అచ్చ తెలుగు అమ్మాయిలా కనిపించడంతో మన వాళ్ళు sithara గారిని బాగా ఓన్ చేసుకున్నారు. అదే ఆమె తెలుగులో సక్సెస్ కావడానికి కారణం. గ్లామరస్ రోల్స్ చేయడంలో కంఫర్ట్ ఉండదని, కంఫర్ట్ లేని పని తాను చేయలేనని స్పష్టంగా చెప్పేసేవారు ఆమె. అందుకే ఎప్పుడైనా పాత్రను బట్టి కాస్త మోడ్రన్ గా కనిపించేవారేమో కానీ దాదాపు కెరీర్ అంతా ట్రెడిషనల్ ఉమెన్ లుక్ లోనే కనిపించారు. కొన్ని దశాబ్దాల పాటు 4 భాషల్లో హీరోయిన్ గా వెలిగిన sithara గారు హీరోయిన్ గా బిజీగా ఉన్న టైంలో సడన్ గా క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఆమె గతంలో ఇలా మాట్లాడుతూ 92-97 మధ్యలో నేను ఓన్లీ కన్నడ ఫిల్మ్స్ చేశాను. నేను కన్నడలో పరిచయం అయింది 1993 విష్ణువర్ధన్ గారితో. పెద్ద హిట్ ఆ సినిమా. అక్కడ నేను చాలా బిజీగా ఉండేదాన్ని. ఇక ఆ టైంలో నేను 1-2 మలయాళ సినిమాలు చేశాను. కానీ తమిళ్, తెలుగు ఏమీ చేయలేకపోయాను. ఒకరోజు కెఎస్ రవికుమార్ గారి నుంచి కాల్ వచ్చింది. కెఎస్ రవికుమార్ గారు పుదు వసంతం టైం నుంచి తెలుసు. పుదు వసంతం టైంలో ఆయన కో డైరెక్టర్. చాలా కాలం తర్వాత అతని నుంచి నాకు కాల్ వచ్చింది. పిక్చర్ లో ఒక క్యారెక్టర్ ఉంది, అది హీరోయిన్ పాత్ర కాదు, అయితే ఎందుకు కాల్ చేశారు అన్నాను. నేను ఇక్కడ హీరోయిన్ గా పనిచేస్తున్నాను, కానీ నేను స్టోరీ చెప్తాను, ఫస్ట్ విను, తర్వాత ఎస్ఆర్ నో చెప్పండి అని కథ చెప్పారు. 18 to 13 years మధ్యలో ఆ పాత్ర ఉంటుంది, అది మీరు చేస్తేనే బాగుంటుంది, మీరెవరూ లేరు అని ఆ ట్రావెలింగ్ ఉంది ఆ క్యారెక్టర్ కి అని చెప్పి ఒప్పించారు. కానీ ఆ సినిమాలో ఆ పాత్ర నాకు బాగా నచ్చింది. ఇది నడుపు కాక తమిళ్లో అదే సినిమా తెలుగులో స్నేహం కోసంగా రీమేక్ అయ్యింది. అదే నా మొట్టమొదటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్. అదే సినిమా చిరంజీవి గారు చేసినప్పుడు ఆ క్యారెక్టర్ సితారానే చేయాలి అని చిరంజీవి గారు చెప్పడం వలన సేమ్ క్యారెక్టర్ తెలుగులో నేను చేయాల్సి వచ్చింది అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. నరసింహ, స్నేహం కోసం, సాంబ, జోస్, బృందావనం, లెజెండ్, శ్రీమంతుడు, భలే భలే మగాడవోయ్, జనతా గ్యారేజ్, శతమానం భవతి, భరత్ అనే నేను, శ్రీనివాస కళ్యాణం, హలో గురు ప్రేమ కోసమే, అరవింద సమేత, మిస్టర్ మజ్ను లాంటి ఎన్నో సినిమాలు నటించారు sithara గారు. అక్కగా, చెల్లెగా, పిన్నిగా, వదినగా, అమ్మగా, అత్తగా రకరకాల పాత్రలతో ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. హీరోయిన్ గా ఎంత పేరు తెచ్చుకున్నారు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను అంతే పేరు తెచ్చుకున్నారు. వెండి తెరపైనే కాదు బుల్లి తెరపై కూడా తన ముద్ర వేశారు sithara. ఎన్నో సినిమాల్లో హీరోలకు జోడీగా నటించిన sithara గారు నిజ జీవితంలో మాత్రం మరొకరికి జోడీ కావటానికి ఇష్టపడలేదు. ఇప్పటికీ ఆమె సింగిల్ గానే జీవిస్తున్నారు. దానికి బలమైన కారణమే ఉంది. పెళ్లి పేరుతో తల్లిదండ్రులను వదిలేసి దూరంగా వెళ్లటం sithara గారికి మొదటి నుంచి ఇష్టం లేదు. వాయిదా వేస్తూ వచ్చారు. నటనపైనే దృష్టి పెట్టారు. వారి నాన్నగారు చనిపోయిన తర్వాత ఇక అసలు పెళ్లే చేసుకోకూడదని నిర్ణయించుకున్నారు ఆమె. sithara గారికి వారు నాన్నగారు అంటే ప్రాణం. ఆయనే తనకు పెద్ద సపోర్ట్ సిస్టమ్. అలాంటి నాన్న తనను వదిలి వెళ్లిపోవటం భరించలేకపోయారు ఆమె. నటించడం కూడా మానేసి నాన్ననే తలుచుకుంటూ 3 ఏళ్లు గడిపేశారు. అప్పుడే ఆమెకు అనిపించిందట, ఎవరికి ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి ఎలాంటి రిలేషన్స్ పెట్టుకోకూడదని, అప్పుడు ఒకరు దూరమైనా బాధపడే పరిస్థితి రాదని, అందుకే తన జీవితంలో ఎవరికి స్థానం ఇవ్వకుండా ఒంటరిగా ఉండిపోయానని ఒక సందర్భంలో చెప్పారు sithara గారు. భవిష్యత్తులో మరిన్ని మంచి మంచి పాత్రలతో సినిమాలు, సీరియల్స్ లో అలరిస్తారని మనము మనసారా కోరుకుందాం. మరి sithara గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.